తిని సపరేట్ కదా.
ఈరోజు మా ఇంటి దగ్గర మా అన్నయ్య కొడుకు ఎంగేజ్మెంట్ కావడం జరిగింది. అందులో ఈ ఫంక్షన్లో అందరు కూర్చొని చాలా ఎంజాయ్గా అన్నం తింటున్న సందర్భం ఇది. చూడండి ఎలా చూస్తున్నారు, ఎలా తింటున్నారు చూడండి. చాలా నీట్గా సెన్సిటివ్గా తింటున్నారు మన వాళ్ళందరూ. చూడండి, ఎంగేజ్మెంట్ కూడా చాలా హ్యాపీగా అయింది. మనం ఎట్లా అనుకున్నామో అలాగనే అయింది. చూడండి ఎలా తింటున్నారు మన వాళ్ళు. ఇగో ఈమె మా వదినే లేటుగా వచ్చింది. లేటుగా వచ్చేసి చూడు ఎట్లా తింటుందో చూడండి.
అరే బిడా
కాదు ఇగో మా వదిన ఈమె. చూడు తింటుంది. లేటుగా వచ్చింది ఈమె, అందుకనే పనిష్మెంట్. వాళ్ళందరూ అటు కూర్చున్నారు, ఈమె ఒక్కది మాత్రం ఇటు కూర్చుంది చూడండి.
హలో.
చూడు, ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అన్నమాట. చూడండి ఎలా ఉందో మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇది హాల్, ఇది ఇది టీవీ, ఇది కిచెన్, ఇది ఒక బెడ్రూమ్ అన్నట్టు, ఇంకొకటి ఇది ఒక బెడ్రూమ్. ఈ రెండు బెడ్రూమ్లు ఇవి. ఈ బెడ్రూమ్లో రైస్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి. చూడండి ఎలా సెట్ చేశారో చూడండి.
Santa.